Hi friends, welcome to my channel. AP ప్రభుత్వం ఈ నెల 15వ తేదీ నుంచి బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నారు. కొన్ని బస్సుల్లో ఉచిత ప్రయాణం అయితే వర్తించదు అనేసి అధికారులు చెప్తున్నారు. మరి ఆ బస్సులు ఏవి, అలాగే కొన్ని రూట్స్లో కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం ఉండదు అనేసి అయితే మనకు తెలుస్తుంది. అవి ఏ ఏ రూట్స్లో ఫ్రీ బస్సు ఉండదు, అలాగే ఫ్రీ బస్ జర్నీకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం ఈ నెల 15వ తేదీ నుంచి, ఆగస్టు 15వ తేదీ నుంచి అమల్లోకి అయితే తీసుకురానుంది ఏపీ ప్రభుత్వం. 2 రోజుల్లో ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏపీ సర్కార్ జారీ చేయనుందండి. ఈ ఉత్తర్వుల్లో ఏ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఉంటుంది, వీటికి ఏ గుర్తింపు కార్డులు మనకు అవసరం పడుతుంది అనే వివరాలు స్పష్టంగా అయితే మనకి తెలుస్తుందండి. ఇక ఈ పథకాన్ని ఆగస్టు 15న మంగళగిరిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించే అవకాశం ఉందనేసి మనకి సమాచారం అండి. ఈ పథకం వల్ల ఏపీఎస్ఆర్టీసీకి చెందిన మొత్తం బస్సుల్లో 74% బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చని అధికారులు అయితే చెప్తున్నారు. వీటిల్లో కొన్ని బస్సుల్లో ఈ పథకం వర్తించదు. అవి ఏ బస్సులో ఒకసారి చూసినట్టయితే అల్ట్రా డీలక్స్ బస్సులు, అలాగే సూపర్ లగ్జరీ, ఇక non AC sleeper star liner బస్సులు, అలాగే ఏసీ బస్సులు, ఇక తిరుమలకి వెళ్ళే ఘాట్ రోడ్లో బస్సులు ఉన్నాయి కదండి. ఇలా మొత్తం 2991 బస్సుల్లో ఫ్రీ జర్నీ అయితే ఉండదు అనేసి మనకు అధికారులు అయితే చెప్తున్నారు. అంటే తిరుమలకు కూడా మనకి అది ఘాట్ రోడ్ కదండి, ఒకవేళ ఫ్రీ బస్ పెడితే జనాలు ఎక్కువ ఎక్కడం వల్ల ఆ బస్సు లాగలేకపోతుంది అనే ఇదితో తిరుమలకు కూడా ఫ్రీ బస్ అయితే మనకు పెట్టలేదు. ఇక ఉచిత ప్రయాణం వర్తించని బస్సులు ఏవేవి ఉన్నాయో ఒకసారి చూసినట్టయితే ఇంటర్ స్టేట్ ఎక్స్ప్రెస్ బస్సులు రాష్ట్రం నుంచి కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ వంటి ఇతర రాష్ట్రాలకు వెళ్ళే ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా ఈ పథకం అయితే వర్తించదు. ఇక ఘాట్ రోడ్లో నడిచే బస్సులు మనం చెప్పుకున్నట్టు తిరుమల ఘాట్ రోడ్డు, ఇక ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పాడేరు, ఇక నంద్యాల జిల్లాలోని శ్రీశైలం ఘాట్లో తిరిగే ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణం అయితే ఉండదు అనేసి చెప్తున్నారు. ఇక ఈ బస్సుల్లో రద్దీ పెరిగితే ఘాట్ రోడ్లో నడపడం కష్టమని అధికారులు అయితే భావిస్తున్నారండి. ఇక నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్ బస్సులు, ఈ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణ సదుపాయం ఉండదు అనేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఇక గుర్తింపు కార్డుల వివరాలకు వస్తే ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే అడిగే అవకాశం అయితే ఉంది. అందులో మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండేలాగా అయితే చూసుకోండి. మిగిలిన సమాచారం అయితే మనకు ఆగస్టు 13వ తేదీ సాయంత్రానికి పూర్తి వివరాలు అయితే మనకు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు మన ఛానల్లో ఖచ్చితంగా పూర్తి డీటెయిల్స్, ఈ ఉచిత బస్సు ప్రయాణం గురించి పూర్తి డీటెయిల్స్ అయితే మనం వీడియో అయితే చేస్తాము. కాబట్టి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Thanks for watching.